హలో అందరికీ, ఈరోజు పీజీలో పూరి. సో ఏంటంటే చికెన్ విత్ పూరి కాంబినేషన్ తెలిసిందే కదా, తెలంగాణ స్పెషల్, అది చేసుకుంటున్నాము. సో ఏంటంటే ఫస్ట్ మ్యారినేట్ చేసుకోవాలి. పసుపు, కారం, మీకు ఎక్కువ స్పైస్ తినే వాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ then పెరుగు, just one tablespoon, and then salt. Salt మీరు లాస్ట్కి చూసుకొని కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఏంటంటే దీన్ని బాగా లైక్ అన్ని పీసెస్కి కలిసేలాగా కలుపుకోవాలి. మర్దన చేయండి, లిటరల్ ఇది స్నానం చేయాలన్నమాట చికెన్ది ఈ గ్రేవీ మొత్తంలో. అంతే, ఇది దీన్ని ఇట్లా ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసేయండి. దాని తర్వాత మనం మేకింగ్ ప్రాసెస్ చూద్దాం. Okay guys, just half K G chicken కాబట్టి so medium size two onions, two tomatoes and పచ్చిమిర్చి. ఇవి మనం కట్ చేసేసుకొని లైక్ యూజ్ చేసుకోవడమే. నేను పచ్చిమిర్చి ఏంటంటే లైక్ ఇట్లా పొడవుగానే స్లైసెస్ పెట్టుకుంటాను అనమాట. ఆనియన్స్ ఏంటంటే చాలా సన్నగా చాప్ చేసుకోవాలి, సో that ఏంటంటే మనకి అది గ్రేవీకి బాగా వస్తుంది అనమాట. చూపిస్తాను జస్ట్ ఒకటి. టొమాటోస్ కూడా అంతే, లైక్ చాలా సన్నగా చాప్ చేసుకుంటే మనకి గ్రేవీకి బాగా వస్తుంది అనమాట. మనం ఇంకేం ఎక్స్ట్రా యాడ్ చేయకుండా. ఎంత ఫైన్గా చాప్ చేయాలంటే చూపిస్తాను, ఆగండి. సో you can see ఎలా అంటే మనం లైక్ పానీపూరిలోకి చాలా సన్నగా చాప్ చేస్తారు కదా, అట్లా చాప్ చేసుకోవాలి. టొమాటోస్ కూడా సేమ్ సైజు. ఆంధ్ర వాళ్ళేమో దోశ విత్ నాటుకోడి అంటారు, తెలంగాణ వాళ్ళేమో పూరి విత్ చికెన్ కర్రీ అంటారు. సో నా ఫ్రెండ్ శంకు వచ్చేసి తెలంగాణ నుంచి కాబట్టి నాకు ఇది అలవాటు చేసింది. సో మేము ఎవ్రీ వీక్ ఇట్లనే చేసుకుంటాం. పూరి అన్న రోజు లైక్ will have chicken అనమాట. టొమాటోస్ కూడా లైక్ చాలా సన్నగా చాప్ చేసుకోవాలి, అవి కూడా చూపిస్తా మీకు ఎంత ఫైన్గా చాప్ చేసుకుంటే లైక్ గ్రేవీలా వస్తుంది అనేది. ఇక్కడ మాకు పీజీలో మిక్సర్స్ అవేమి ఉండవు కదా, అందుకని మేము ఏంటంటే గ్రేవీ కోసం మళ్ళీ ఇబ్బంది పడకుండా ఇలా సన్నగా చాప్ చేసేసుకుంటే అవి అసలు మనకు తెలియని కూడా తెలియదు టొమాటోస్ వేసామని. కుక్ అయిపోయి సి you can see, ఈ కుక్ అయిపోయాక ఇంక అసలు కనిపించదు అనమాట కర్రీలో, గ్రేవీ వస్తుంది.
గ్రేవీ కోసం ఇంకా మీరు కావాలంటే లైక్ ఒక ఫోర్ ఎండుమిర్చి, కొన్ని బాదం, ఇలా మనము లైక్ ధనియాలు ఇవన్నీ వేసుకొని పేస్ట్ చేసుకోవచ్చు. మాకు ఆ ఫెసిలిటీ ఉండదు కాబట్టి మేమైతే డైరెక్ట్ బయట నుంచే చికెన్ మసాలా, గరం మసాలా అవి తెచ్చుకుంటాం అనమాట, ఇన్స్టెంట్ పౌడర్స్. అది హెల్త్కి మంచిది కాదు, బట్ అంతకుముందు ఇంటి నుంచి తెచ్చుకున్న అయిపోయాయి అనమాట. సో గైస్ ఆన్ చేసుకుంటున్నా, కర్రీ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నా. సో ఫస్ట్ దీనిలో కొంచెం వాటర్ ఉంటుంది కదా, వాటర్ అంతా వెళ్ళిపోయే వరకు ఉంచేసి ఆయిల్ యాడ్ చేస్తాం. సో ఆయిల్ వేసుకుంటున్నా, మరీ ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే ఆల్రెడీ చికెన్లో కొంచెం ఫ్యాట్ ఉంటుంది కాబట్టి అది ఆయిల్ ప్రొడ్యూస్ చేస్తుంది. సో ఇంత ఆయిల్ నాకు సఫిషియంట్. సో ఇప్పుడు ఏంటంటే ఆయిల్ హీట్ అయ్యేలోపు లైక్ నేను ఇవి రెడీగా పెట్టుకున్నా. జస్ట్ టూ ఇలాచి, చెక్క, లవంగ అండ్ షాజీరా అండ్ వన్ బిర్యానీ ఆకు. సో ఇవన్నీ ఇప్పుడు దీనిలో వేసేసుకోండి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక మనం ఆల్రెడీ ముందే చాప్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, పచ్చిమిర్చి, టొమాటో, అవి వేసేసుకుందాం వన్ బై వన్. సో మనకి చూస్తే ఇవి అయ్యాయి అనమాట. సో ఇప్పుడు ఏంటంటే టూ పచ్చిమిర్చి, ఆల్రెడీ కారం వేసుకున్నాను కాబట్టి నేనైతే జస్ట్ టూ పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నా. మీకు స్పైసీ ఇంకా కావాలంటే మీరు ఇంకా యాడ్ చేసుకోవచ్చు. సో ఆనియన్స్ ఇందాక చాప్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్. నేను ఆల్రెడీ సాల్ట్ ఇందాక ఆల్రెడీ మ్యారినేట్ చేసుకున్నప్పుడు వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు యాడ్ చేసుకోవట్లేదు. కొంతమంది ఏంటంటే ఆనియన్స్లోకి సాల్ట్ వేస్తే త్వరగా కుక్ అయిద్దని చెప్పి యాడ్ చేసుకుంటారు, మీరు అట్లయినా యాడ్ చేసుకోవచ్చు. సో మనం ఏంటంటే ఆయిల్ బాగా హీట్ అయినప్పుడు ఇవి వేస్తే ఆయిల్ వచ్చి మన ఫేస్ మీద పడే ఛాన్సెస్ ఉంటాయి, సో జాగ్రత్త. సో ఏంటంటే ఈ ఆనియన్స్ కొంచెం బ్రౌనిష్ అయ్యే వరకు మనం వెయిట్ చేసి అప్పుడు మనం ముందు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. సో ఇంక జస్ట్ ఒక వన్ మినిట్ అట్లుంటే బ్రౌనిష్ అయిపోతుంది.
సో ఇది చూస్తే లైక్ మనకి ఆనియన్స్ బ్రౌనిష్గా అయిపోయాయి. ఇప్పుడు ఏంటంటే ముందుగా మనం రెడీగా పెట్ పెట్టుకున్నాం కదా మ్యారినేట్ చేసుకొని ఆ చికెన్ అనమాట. నేను ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఏంటంటే పీస్ అనేది కొంచెం సాఫ్ట్గా అవుతుంది అనమాట. సో దాన్ని దీనిలో వేసేసుకుందాం. ఈ చికెన్ వేసుకున్న తర్వాత ఏంటంటే నీట్గా కలుపుకోండి. ఇప్పుడు జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టండి. హై ఫ్లేమ్లో పెట్టాక వాటర్ ఊరిద్ది బయటికి, చికెన్లోంచి వాటర్ వస్తుంది అనమాట. సో మనం వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇలా మనకి వాటర్ వచ్చాక అప్పటి నుంచి సిమ్లో పెట్టుకుంటే ఏంటంటే మనకి వచ్చిన వాటర్తోనే గ్రేవీ అనేది మనకి వస్తుంది అనమాట. సో జస్ట్ ఇట్లా ఒక ఫైవ్ మినిట్స్ సో లిడ్ పెట్టేస్తున్నా నేను. ఫైవ్ మినిట్స్ తర్వాత మీకు చూపిస్తా. సో ఇప్పుడు చూడండి, మనం ఇందాక హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం కదా. సో దీనిలో ఆల్రెడీ కొంచెం వాటర్ వచ్చింది. ఇంకొంతసేపు ఇట్లా పెట్టుకొని ఒక టూ మినిట్స్ తర్వాత సిమ్లో పెట్టేసుకుంటా నేను. సో that ఏంటంటే ఆ వాటర్తోనే కుక్ అయిపోతుంది, ఎక్స్ట్రా వాటర్ ఏం యాడ్ చేసుకోకుండా దీంతోనే అయిపోతుంది అనమాట. అంతే. ఇంక దీని తర్వాత మీరు ఏం కదిలించొద్దు, జస్ట్ లిడ్ పెట్టుకొని అలా ఒక టెన్ మినిట్స్ వదిలేయండి. సో చూడండి ఇప్పుడు మనకి వాటర్ మొత్తం ఇలా వచ్చేసింది కదా. సో నేను వాటర్ ఏం యాడ్ చేయలేదు. ఇప్పుడు జస్ట్ లైక్ సరిపడా టొమాటోస్ యాడ్ చేసుకుంటున్నా, that's it. So ఇప్పుడు జస్ట్ ఒకసారి కలిపేసి పెట్టేసుకోండి, అంతే. ఇంకా దీన్ని మనం ఏం కదిలించాల్సిన అవసరం లేదు. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఇనఫ్ అనమాట. అండ్ మళ్ళీ బ్యాక్ లిడ్ పెట్టేసుకోవడమే. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వదిలేయండి. Ignore the background noise guys. So guys చూడండి, ఇప్పుడు ఆయిల్ క్లియర్గా నోటీస్ చేస్తే ఆయిల్ మనకి ఇలా పైకి వచ్చినట్టు అనిపిస్తుంది కదా. ఇలా వస్తే ఇండికేషన్ ఏంటంటే ఆల్మోస్ట్ మనకి అయిపోయినట్టే. ఇప్పుడు నేను జస్ట్ దీనిలో one spoon of home made masala అనమాట. ఏదైనా నాన్ వెజ్ కర్రీలోకి యూజ్ అవుతుంది అని చెప్పి ఇంటి నుంచి పంపించారు నాకు. సో దాన్ని యాడ్ చేసేసుకున్నా. దీన్ని యాడ్ చేసేసుకొని ఇంకొక టూ మినిట్స్ ఇట్లానే వదిలేస్తా. దాని తర్వాత ఏంటంటే నేను కొత్తిమీర వేసేసుకొని ఎండ్ చేసేసుకుంటా. మీకు చూపిస్తా ఫైనల్ రిజల్ట్. ఒక టూ మినిట్స్ ఇది ఇట్లానే వదిలేస్తాను నేను.
సో కంప్లీట్గా అయిపోయింది గైస్ మనకి. లాస్ట్లో ఏంటంటే కొత్తిమీర ముందే వాష్ చేసి పెట్టుకున్నా నేను. సో కొత్తిమీరలో ఏంటంటే సి విటమిన్ ఉంటుంది. లైక్ వేయగానే దించకండి, అది కొంచెం అదంతా కర్రీలోకి పట్టాక అప్పుడు మీరు తినండి. జస్ట్ ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకుంటాను నేను, అంతే. టేస్ట్ ఎట్లుందో మీకు చెప్తా గైస్ నేను తినేటప్పుడు. ఇక్కడ పూరీలు పీజీలో చేసింది ఒక చిన్న బిట్ యాడ్ చేసా, అంటే ఎంత లైవ్లో ఫ్రెష్గా చేస్తారనేది చూపించడానికి. మాకైతే ముందే చేసి పెట్టినవి అలా ఏం ఉంచరు, మేము మనం వెళ్ళగానే అప్పటికప్పుడు చేసిస్తూ ఉంటారనమాట. సో ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా మేము ఎవ్రీ టైం వాళ్ళు చేసిన కర్రీతోనే తింటాం. ఈ వీకెండ్ మాత్రం చికెన్తో ట్రై చేసాము.
So puri with chicken finally. మాటలు రావు ఫ్రెండ్స్, ఇంకా దీని గురించి నేను చెప్తా. That's it for the video. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.